జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో మనం సంపాతి చెప్పాడు, రావణాసురుడు చుట్టూత సముద్రం ఉంటది, 100 యోజన సముద్రం ఉంటది, చుట్టూత మధ్యలో ద్వీపం ఉంటది, ఆ ద్వీపమే లంకానగరం, ఆ లంకలో రావణాసురుడు ఉంటాడు, సీతమ్మను కూడా అక్కడే బంధించాడు అని చెప్పాడు సంపాతి. చెప్పడంతో ఇక ప్రాయోపవేశం చేసుకుందామని ఈ వానరులందరూ కూర్చున్నారు కదా. ఇక ఈ వార్త తెలిసేసరికి వాళ్ళు చాలా సంతోషంగా ఎగిరి గంతులు పెడతా ఉంటారు లేచి, సీతమ్మ వారి జాడ తెలిసింది అని గంతులు పెడతా ఉంటే అప్పుడు అంగదుడు చెప్తాడు, మీరు ఈ సముద్రాన్ని దాటగల వాళ్ళు ఎవరో చెప్పండి అని. చెప్పండి అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు నేను 10 యోజనాలు దాటుతాను, ఒకళ్ళు 20 యోజనాలు, 30 యోజనాలు, 40 యోజనాలు, 50 యోజనాలు, 60 యోజనాలు, 70 యోజనాలు, 80 యోజనాల వరకు దాటగలుగుతామని చెప్పారు. ఆ తర్వాత జాంబవంతుడు అంటాడు, నేను 90 యోజనాలు దాటగలను, వయసులో ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ ఎగిరేవాడిని, ఇప్పుడు అంత శక్తి లేదు నాకు. ఆ పూర్వకాలంలో నేను వయసులో ఉన్నప్పుడైతే ఆ విష్ణుమూర్తి త్రివిక్రముడుగా పెరిగిపోయినప్పుడు ఆయన చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి వచ్చాను, అంత వేగం ఉంది నా దగ్గర. కానీ ఇప్పుడు పెద్దవాడిని అయిపోయాను కాబట్టి అంత వేగం లేదు, 90 యోజనాల కన్నా ఎక్కువ దూరం ఎగరలేను అని చెప్పి జాంబవంతుడు అంటాడు. అంటే అప్పుడు అంగదుడు నేను 100 యోజనాల దూరం ఎగరగలను, కానీ తిరిగి వస్తానా రాలేనా అనేది సందేహంగా ఉంది, ఎగరటం అయితే ఎగరగలను అని చెప్పి అంటాడు. మీరంతా కాదు, హనుమ ఉన్నాడు, హనుమ వెళ్తాడు అని చెప్పని జాంబవంతుడు హనుమంతుడికి చూస్తాడు. హనుమంతుడు దూరంగా కూర్చొని విచారంగా కూర్చొని ఉన్నాడు. ఏంటి హనుమ విచారిస్తున్నావు అని అడిగాడు జాంబవంతుడు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ప్రాయోపవేశం చేసుకుంటా ఉన్నారు, మరి 100 యోజనాలు దాటగల వాళ్ళు ఎవరున్నారు, ఎగరగల వాళ్ళు ఎవరున్నారు అని చెప్పారంటే, నువ్వు ఎగరగలవు, నువ్వు వాయుపుత్రుడివి, కుంజర స్థల అనేటువంటి అప్సరసకి వాయువుకి పుట్టావు నువ్వు, వాయువు ఎంత బలవంతుడు అంత బలవంతుడు, ఆ అప్సరసే అంజనాదేవిగా శాపంతో భూమి మీదకి వచ్చింది, నీకు వాయువుకి ఎంత బలం ఉందో నీకు అంత బలం ఉంది, నువ్వు అంత ఎగరగలవు, గరుత్మంతుడు నువ్వు సమానులు ఎగరటంలో, నువ్వు బాలప్రాయంలో ఉన్నప్పుడే సూర్యుడు పండు అనుకొని 30 యోజనాలు పైకి ఎగిరావు, 30 యోజనాల దూరం ఎగిరితే 300 యోజనాల దూరం ఎగిరావు. అప్పుడు ఇంద్రుడు చూసి తన వజ్రాయుధంతో కొట్టాడు, అప్పుడు కింద పడిపోయావు, నీ మూతికి దెబ్బ తగిలి వాసిపోయింది, అప్పటి నుంచి నిన్ను హనుమాన్ చెప్పన్నారు. బ్రహ్మదేవుడు అందరూ దేవతలు కూడా నీకు వరాలు ఇచ్చారు, అంత బలం ఉంది నీకు, నువ్వు వెళ్ళగలవు, నువ్వు సీత జాడ కనుక్కొని రాగలవు, నువ్వే సమర్థుడివి, నువ్వే చేయాలి ఈ పని అని చెప్పని జాంబవంతుడు అంటాడు. అలా అనడంతో ఇక ఆయన ఈయన అన్నదానికి పెరిగిపోతాడు, ఈయన పొగడ్తకి పెరిగిపోతాడు. అప్పుడు మిగతా వానరులు కూడా పొగుడుతారు ఆయన్ని. ఆ పొగడ్తలకి బాగా పెరిగిపోతాడు. పెరిగిపోయి అవును నేను వాయుపుత్రుడిని, నేను ఎగరగలను, నేను వెళ్తాను, రామ బాణం లాగా వెళ్ళిపోయి తిరిగి వస్తాను సీతమ్మ జాడ తెలుసుకొని. అయితే ఈ భూమి నేను గుప్పించి ఎగిరితే ఈ భూమి తట్టుకోలేదు, కాబట్టి మహేంద్రగిరి పర్వతం మీద నుంచి నేను ఎగురుతాను. మహేంద్రగిరి పర్వతం మీద చాణూరులు మా అందరూ ఉంటారు, అక్కడ అన్ని కాలాల్లో కూడా ఏ ఋతువు ఆ ఋతువు లేకుండా పూలు పండ్లు ఎప్పుడు ఉంటాయి, అదంతా మహిమాన్వితమైన పర్వతం, ఆ పర్వతం మీద నుంచి నేను ఎగిరి వెళ్తాను అని చెప్పి అంటాడు హనుమంతుడు. జై శ్రీమన్నారాయణ. ఈ రోజుతో మనం కిష్కింధకాండ సమర్పించుకున్నాము. ఇక నుంచి సుందరకాండ ప్రారంభించుకుంటాము. సుందరమైనది సుందరకాండ అని చెప్పి సుందరకాండ చాలా బాగుంటుంది అనమాట. ఇక నుంచి సుందరకాండలోకి ప్రారంభం మొదలు పెడతాం. జై శ్రీమన్నారాయణ.